Hi friends, I'm Pavan. మీరు చూస్తున్నారు Crypto Pavan channel. Guys, topic వచ్చేసి BTC గురించి అండ్ ఆల్ట్ కాయిన్ గురించి అయితే చెప్తాను. ఒకసారి అయితే చార్ట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే గైస్, BTC చూసుకున్నట్లయితే 4 అవర్ టైం ఫ్రేమ్లో మనకి ఫాలింగ్ ఎడ్జ్ ప్యాటర్న్ అయితే వచ్చింది. క్లియర్ కట్గా ఈ డైలీ లెవెల్ నుంచి అయితే రిజెక్ట్ అయింది. ఒకసారి అయితే చూసుకున్నట్లయితే 1,12,507 దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా రిజెక్ట్ అయింది. అండ్ BTC ఈ జోన్ మనకి ఏదైతే జోన్ చూసుకున్నట్లయితే 1,73,080, ఈ టూ జోన్ మధ్యలో ఉన్నప్పుడు ఎలాంటి ట్రేడ్స్ అయితే చేయను. ఎందుకంటే మనకి అక్కడ ఫియర్ ఇండెక్స్ కూడా న్యాచురల్ అయితే ఉంది. కాబట్టి న్యాచురల్ ఉన్నప్పుడు మనం కూడా ట్రేడ్స్ అయితే చేయం. ఒకటి బాగా డౌన్ కావాలి, లేకుంటే బాగా పెరగాలి, అలాంటప్పుడే మనం ట్రేడ్ చేయాలి. ఓకేనా గైస్. ఇంకోటి నెక్స్ట్ ఏంటంటే BTC ఈ మంత్ సెప్టెంబర్ మంత్ ఏదైతే ఉందో అది మ్యాక్సిమం ఎక్కువ శాతం ఏంటంటే బీరిష్ మంత్కి అయితే కన్వర్ట్ అవుద్ది. కాబట్టి ఆల్ట్ కాయిన్స్ అనేది కొద్దిగా స్టేబుల్గా ఉండొచ్చు, లేకుంటే ఏంటంటే సైడ్ వేస్ ట్రేడ్ కావచ్చు, లేకపోతే ఏంటంటే మీకు కొద్దిగా కరప్షన్ అయితే 100% ఉంటుంది. అవి అయిన తర్వాతనే మ్యాక్సిమం అక్టోబర్ మంత్లో మాత్రం మీకు BTC bull market ఉంటుంది. అండ్ దాంతోపాటు మనకి ఏంటంటే ఆల్ట్ కాయిన్స్ కూడా స్ట్రాంగ్ బుల్ మార్కెట్ అయితే ఉంటుంది. అందుకోసం అనేది ఈ మార్కెట్ ఈ సెప్టెంబర్లో కూడా మ్యాక్సిమం అన్ని కాయిన్స్ని దాదాపుగా డౌన్ ఉన్న కాయిన్స్ని ప్రతిదీ మనం అనాలిసిస్ చేసి కొన్ని కాయిన్స్ అయితే పిక్ చేసేసి బై చేయండి. ఓకే, నెక్స్ట్ చూద్దాం BTC చార్ట్లోకి ఏదైతే లిక్విడ్ లెవెల్ ఉందో 1,12,507, దీనికన్నా ఎబో వెళ్ళినా కూడా నేను ఇప్పుడు ఎలాంటి ట్రేడ్స్ అయితే చేయను. ఎందుకనే చెప్తాను, మ్యాక్సిమం ఏంటంటే BTC CME gap కోసమే తెలుస్తుంది. ఒకసారి అయితే CME gap చూసుకున్నట్లయితే ఎక్కడ ఉందో అయితే మనకి మెన్షన్ చేస్తాను, ఒకసారి చూసుకోండి. ఓకే గైస్, మనకి ఇక్కడ CME gap అనేది నేను వన్ డే టైం ఫ్రేమ్ అయితే పెడతాను. ఓకే, 4 అవర్ టైం ఫ్రేమ్ మీకు క్లియర్గా చూసుకున్నట్లయితే 1,13,785 నుంచి నెక్స్ట్ ఏంటంటే 1,16,815 ఈ లెవెల్ అయితే ఉందో అక్కడ మనకి లిక్విడిటీ అయితే ఉంది. కాబట్టి మ్యాక్సిమం ఏంటంటే ఈ లిక్విడిటీ తీసుకోవడానికి అయితే ట్రై చేస్తుంది, బట్ 100% ఫిల్ అవ్వచ్చు, ఫిల్ కాకపోవచ్చు. అందుకోసం అనేది నేను ఈ జోన్లో ఎలాంటి ట్రేడ్స్ అయితే చేయను. ఎందుకంటే లిక్విడిటీ రెండు సైడ్లు ఉంది, మనకి బయింగ్ సైడ్ అయితే ఉంది అండ్ దాంతోపాటు ఏంటంటే సేలింగ్ సైడ్ అయితే ఉంది. అందుకోసం అనేది నేను ఇప్పుడు ఎలాంటి ట్రేడ్స్ అయితే చేయను. అండ్ హిస్టరీ పరంగా BTC మనకి ఏ విధంగా పర్ఫార్మ్ అవుతుందో ఒకసారి అయితే చూద్దాం. BTC చూసుకున్నట్లయితే హిస్టరీలో మనకి ఒకసారి అయితే చూద్దాం. మనకి 2023 ఏదైతే ఉందో అక్కడ మనకి ఒక ఆల్ టైమ్ హై క్రియేట్ అయింది. ఆల్ టైమ్ హై క్రియేట్ అయిన తర్వాత మార్కెట్ ఫాస్ట్గా డౌన్ అయింది. డౌన్ అయిన తర్వాత మనకి ఏదైతే జోన్ ఉందో 63 బార్స్లో ఏంటంటే ట్రేడ్ అవుతుంది. ఇది మనకి లాంగ్ టర్మ్ జోన్లో ఏంటంటే హై ట్రెండ్లో అయింది, హయ్యర్ హైస్ క్రియేట్ చేసుకుంటూ వెళ్ళింది. ఎప్పుడైతే ఈ ఆల్ టైమ్ హైని దాటిందో మార్కెట్ కొద్దిగా హైట్కి వెళ్ళి ఈ ఆగస్టు సెప్టెంబర్ మంత్లో కొద్దిగా కరప్షన్ అయ్యి అప్పుడు మాత్రమే మళ్ళీ ఏంటంటే ఇంకొక ఆల్ టైమ్ హైకి రీచ్ అయింది. అండ్ ఇప్పుడు మనం చూసుకుంటే 2025లో మనకు ఒక ఆల్ టైమ్ హై క్రియేట్ అయింది. అక్కడ నుంచి ఏంటంటే మార్కెట్ డౌన్ అయింది. ఎగ్జాక్ట్గా చూసుకుంటే 63 బార్స్ ఏంటంటే మార్కెట్ అప్ ట్రెండ్ వెళ్ళింది. మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు మనం చూసుకుంటే ఆగస్ట్ మంత్ ఏదైతే ఉందో ఇప్పుడు ఈ మంత్ ఏంటంటే కొద్దిగా కరప్షన్ తీసుకుంటుంది. అండ్ దాని తర్వాత ఆగస్ట్ సెప్టెంబర్ కరప్షన్ తీసుకున్న తర్వాత మార్కెట్ ఏంటంటే మళ్ళీ బుల్ మార్కెట్లోకి వెళ్తుంది. హిస్టరీ ప్రకారంగా ఏంటంటే మీకు క్లియర్ కట్గా ఏంటంటే BTC అనేది లాంగ్ టర్మ్లో బుల్ మార్కెట్ అయితే ఉంది. కాబట్టి ఏంటంటే ఈ మంత్ ఏదైతే ఉందో కొద్దిగా బీరిష్ కాబట్టి మనం కూడా కొద్దిగా సైలెంట్గా ఉండి ఆల్ట్ కాయిన్స్ని అబ్జర్వ్ చేసి టాప్ పిక్ కాయిన్స్ని కొన్ని పిక్ చేసుకొని అయితే బై చేయాలి. ఓకే, దీంట్లో ఎలాంటి డౌట్స్ వచ్చినా కింద మెన్షన్ చేయండి. ఇప్పుడు మాక్సిమం ఏంటంటే బుల్ మార్కెట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం ఏంటంటే కొన్ని ఆల్ట్ కాయిన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఎవరికైతే 10,000 అమౌంట్ ఉందో మినిమం 5x నుంచి 10x అయితే చేస్తాను. అంటే 50,000 నుంచి 1 lakh, 1 lakh దాకా అమౌంట్ ఎవరి దగ్గర ఉందో 5 lakhs నుంచి 10 lakhs అయితే చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో కింద నెంబర్ అయితే ఉంటుంది, నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎలా చేస్తాను, దేంట్లో అమౌంట్ అయితే పెడతాను, అదంతా స్టార్ట్ అయితే చెప్తాను. మీరు ఒకసారి కాల్ చేస్తే మీకు క్లియర్ కట్గా మొత్తం ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. Thanks for watching guys.